పెట్టడు, తినాలా. నువ్వు చెయ్యి ప్రయత్నం, నువ్వు కృషి చెయ్యి, దేవుని వైపు చూస్తూ నువ్వు అడుగులు ముందుకే, నా తండ్రి నీకు సహకారుడై ఉండి శత్రు గవిని నీకు స్వాధీనపరిచి వారి మీద జయించేటట్టు నిన్ను నిలబెట్టకపోతే అప్పుడు అడుగు. మారు మనసు పొందలేదు, నేను ఇంకా బాప్తీసం పొందలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నేను ఇంకా బాప్తీసం పొందలేదన్నా, ఎందుకు వచ్చిన గొడవ, పొందలేదన్నోళ్ళు చేతులు ఎత్తండి. అట్లా కదిలించండి. నీకు నరకానికి వెళ్ళాలని ఉందా, పరలోకానికి వెళ్ళాలని ఉందా? పరలోకానికి వెళ్ళాలని ఉంది. వెళ్ళాలనంటే దేవుడు అడుగుతున్నాడు, నిన్ను నిత్య జీవానికి చేర్చడానికే నేను సిలువ మీద ప్రాణం పెట్టాను, నీకోసమే పెట్టాను, నిన్ను రక్షించాలని ఆశపడుతున్నాను. నువ్వేం చేయొద్దు, పైసలు ఇవ్వద్దు, ఒంటికి చాకిరొద్దు, చిన్న ప్రయత్నం, నా నామందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాపాలన్నీ కడగబడి నిమిత్తం బాప్తిస్మం పొందు. ఇది నువ్వు చేయాల్సిన పని. ఆ పని నువ్వు చేస్తే ఇక నీ పేరు జీవగ్రంథంలో రాసి నిన్ను నిత్య జీవానికి చేర్చే బాధ్యత నాది అంటాడు ఆయన. నాది, ఆ పని నాది. మారు మనసు పొంది రక్షణ పొందే పని నీది, బాప్తీసం పొందే పని నీది. బాప్తీసం పొందిన నిన్ను స్థిరపరిచి నిత్య జీవానికి చేరు పర్యంతం కాపాడుకునే బాధ్యత నాది, అక్కడికి చేర్చే బాధ్యత నాది అన్నాడు నాతో. ఓకే అని వన్ మంత్లోనే 4 ఆదివారాలు వెళ్ళా చర్చికి. 5వ వారం క్యూలో నిలబడ్డా నేను కూడా పోయి, ఇయ్యండి బాబా నాకు బాప్తీసం అని. ఇంకా వాయిదాలు లేదు, ఇన్స్టాల్మెంట్ పద్ధతులు లేదు. ఇక వాళ్ళ సలహా తీసుకుందాం, వీళ్ళ సలహా తీసుకుందాం కాదు, నేను పాపిని అని నాకు అర్థమైంది. ఇప్పుడు ఒంటి మీద బురద అయిందన్న సంగతి అర్థమైతే కడుక్కోవటానికి వాయిదాలు ఎత్తామా? ఇప్పుడు కాదులే, కాస్త బాగా ఎండిన తర్వాత, ఇంకాస్త కంపులు వేసిన తర్వాత అనుకుంటామా? అనుకోంగా. అర్థమైతే చాలు, చీకట్లో తిరుగుతాం, అర్థం కాదు. వెలుగులోకి వస్తాం, కనపడదు. అబ్బాయి ఏంది ఇది అని చెప్పి హడావుడి చేసి ముందు దాన్ని శుభ్రపరచుకుంటాం. నీ మీద పాపం ఉంది, నీలో పాపం ఉందని నీకు తెలుసు, దాని ఫలితం నరకమని కూడా నీకు తెలుసు, దాని నుంచి విడిపించడానికి యేసు ప్రాణం పెట్టాడని తెలుసు. తెలిసినప్పుడు కడిగేసుకోవాలి కదా, ఆలస్యం ఎందుకు? దానికోసం ఇతరుల సలహాలు ఎందుకు? దేవుడే ఇచ్చాడు మంచి సలహా, తీసుకోవాలి. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అప్పుడు నేను ఇచ్చిన వాగ్దానాలు నువ్వు పొందుతావు, పరిశుద్ధాత్మను వరం అప్పుడు పొందుతావు అన్నాడు. ఎప్పుడు? మారు మనసు పొంది బాప్తిస్మం పొందు, అప్పుడు పరిశుద్ధాత్మను వరము మీకు అనుగ్రహించబడిద్ది అన్నాడు. కాబట్టి దేవుడు చేసినటువంటి ప్రామిసులు తప్పిపోయేవాడు కాదు. దేవుడిచ్చిన వాగ్దానాలు నెరవేర్చ లేకపోవడానికి ఆయన అసమర్థుడు అంతకన్నా కాదు, ఆయన సమర్థుడు.